ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ చదువు మనుష్యుల నుండి దేవతలుగా అయ్యేందుకు చదువుకునే చదువు. ఈ చదువులో కొద్దిగా కూడా పొరపాటు చేయకూడదు. కేవలము తింటూ పడుకుంటూ చదువుకోకుండా ఉంటే ఎంతగానో పశ్చాత్తాపపడతారు. బ్రహ్మాబాబా ఈశ్వరీయ యజ్ఞములో తన సర్వస్వాన్ని ఆహుతి చేశారు. ఈ విధంగా మీరు కూడా బ్రహ్మాబాబాను అనుసరించండి. తండ్రి ద్వారా రచించబడిన ఈ రుద్రయజ్ఞములో తమ ఆహుతిని ఇవ్వటము అనగా బాబాకు సహాయకులుగా కావటము. ఇదే మీ ఉన్నతికి సాధనము. నేను ఇంతగా సహాయం చేశాను, అంత ఇచ్చాను అన్న ఆలోచన ఎప్పుడూ కలుగకూడదు. బాబా దాత, వారి నుండి మీరు తీసుకుంటారే కానీ ఇవ్వరు. అర్ధకల్పము మీరు నిద్రించి రాత్రుని పోగొట్టుకున్నారు, తింటూ పగలును పోగొట్టుకున్నారు. ఇప్పుడు ఈశ్వరీయ యజ్ఞములో పూర్తిగా ఆహుతి కావాలి. కొంతమంది పిల్లలు ఎక్కువగా పడుకునే ఉంటారు. దీని ద్వారా వజ్రతుల్యమైన జీవితాన్ని పోగొట్టుకుంటారు. మాయ ఎన్నో పొరపాట్లను చేయిస్తూ ఉంటుంది. అర్ధకల్పము మిమ్మల్ని కుంభకర్ణుని నిద్రలో నిద్రింపచేసింది. ఇప్పుడు బాబా మేల్కొల్పడానికే వచ్చారు. అజ్ఞాన నిద్ర నుండి మేల్కొనండి. మొత్తము సృష్టి, అందులోనూ విశేషంగా భారతదేశంలో అంత అజ్ఞానమే అజ్ఞానము ఉంది. పొరపాట్లు చేస్తే ఎంతగానో పశ్చాత్తాపపడతారు. పశ్చాత్తాపపడిన తర్వాత ఏ ప్రయోజనమూ లేదు అని బాబా హెచ్చరిస్తున్నారు. ఇది మనుష్యుల నుండి దేవతలుగా అయ్యేందుకు చదువుకునే చదువు. మీరు తండ్రి నుండి స్వర్గ వారసత్వాన్ని పొందుతున్నారు.
ఈశ్వరుని పిల్లలైన మీకు మాత్రమే ఈశ్వరీయ జన్మసిద్ధ అధికారము లభిస్తుంది. ఇది సర్వోన్నతమైన విద్య. స్వర్గరాజ్య స్థాపన జరిగిన తరువాత ఈ చదువు మరియు చదివించే తండ్రి గుప్తమైపోతారు. మీరు ప్రజాపిత బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులు. మీరే మరలా దేవతా కులములోనికి వెళ్తారు. మీరు మన్మనాభవ స్థితిలో ఉంటూ తండ్రిని మరియు వారసత్వాన్ని స్మృతి చేయండి. ఇది ఎంతో ఉన్నతమైన చదువు. చదువుతో పాటు సేవ ఎంత ఎక్కువగా చేస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. అంతగా మీ నోట్లో బంగారు స్పూను ఉంటుంది. కొత్త ప్రపంచము తయారు కావటంలో అతి తక్కువ సమయమే ఉంది. ఇప్పుడు పూర్తి పాత ప్రపంచము వినాశనము కానున్నది. కలియుగము తర్వాత మరలా సత్యయుగము వస్తుంది. భూకంపాలు మొదలైనవన్నీ జరుగుతూ ఉంటాయి. శివబాబా ఒక్కరే సద్గతిని ఇవ్వగలిగిన సద్గురువు. వారే ప్రకాశాన్ని తీసుకొని వస్తారు. దైహిక గురువులు అనేక మంది ఉన్నారు, కానీ ఎవ్వరూ అంధకారమైన రాత్రిని తొలగించలేరు. బాబా చెప్తున్నారు, పిల్లలు, కామము మహాశత్రువు. దీనిపై విజయమును సాధించండి. పవిత్రతా ప్రతిజ్ఞను చేయండి. అప్పుడే మీరు కొత్త ప్రపంచానికి యజమానులుగా అవుతారు. ఇప్పుడు మీకు కొత్త బ్రాహ్మణ జీవితము లభించింది. పాత జీవితాన్ని పూర్తిగా మరచిపోయే పురుషార్థమును చేయాలి. ఒకవేళ మరలా మరలా గుర్తు చేసుకుంటూ ఉంటే వేళ్లాడుతూ ఉంటారు. ఈ సమయములో మీకు సర్వోన్నతమైన జ్ఞానము లభించింది. మీరు రుద్రమాలలోని చైతన్యమైన మణులు. పరంపిత పరమాత్మ బేహద్దు పుష్పము. ఆ తరువాత ఉన్న రెండు పూసలు బ్రహ్మ సరస్వతులు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా రచనను రచించారు. వీరు ఆదిదేవుడు మరియు ఆదిదేవి. మిగతా అందరూ బ్రాహ్మణులు. ఈశ్వరీయ యజ్ఞములో తప్పకుండా ఆహుతి వేయటము జరుగుతుంది. బాబా మాతల ఉన్నతి కొరకు యుక్తిని రచించారు. మీరు కూడా బ్రహ్మ బాబాను పూర్తిగా అనుసరించాలి.
నేను శివబాబాకు సహాయము చేస్తున్నాను అని ఎప్పుడూ భావించరాదు. వారు దాత. మీ కొరకే మీరు సఫలము చేసుకుంటున్నారు. స్మృతిలో ఉన్నప్పుడే వికర్మలు వినాశనమవుతాయి. లేకపోతే ఉన్నతమైన పదవి లభించదు. ఇది శివబాబా యజ్ఞము. సంగమయుగ అంతిమ సమయము వరకు కొనసాగుతూ ఉంటుంది. మీరు బ్రాహ్మణులుగా అయిన తరువాతనే దేవతా సాంప్రదాయములోనికి వస్తారు. ఎప్పుడూ వికారాలకు వశము కారాదు. లేకుంటే సర్వనాశనమైపోతారు. తండ్రి ఇచ్చే శ్రీమతంపై నడవకపోవటం వలన తమను తాము శ్రాపితులుగా చేసుకుంటారు, పదభ్రష్టులుగా అయిపోతారు. బుద్ధి ద్వారా సర్వస్వమును మర్చిపోయేందుకు జీవిస్తూనే పాత ప్రపంచముతో మరణించాలి. ఒక్క బాబా మాటనే వినాలి. మీ ఉన్నతి కొరకు పూర్తిగా బలిహారము కావాలి. శ్రీమతముపై నడుస్తూ స్వయముపై స్వయమే కృపను చూపించుకోవాలి. సత్యమైన బ్రాహ్మణులుగా అయ్యి ఈశ్వరీయ యజ్ఞాన్ని సంభాళన చేయాలి. వరదానము సేవను బుద్ధి ద్వారా బాబా ముందు అర్పణ చేసి నిశ్చింతగా ఉండే సఫలతా స్వరూప భవ. ఎంతటి కష్టమైన సేవ అయినా కానీ ఆ సేవను బాబా ముందు బుద్ధి ద్వారా అర్పణ చేసేయండి. నేను చేశాను కానీ సఫలత లభించలేదు అన్న ఈ నేను అనే దానిని తీసుకురాకండి. ఇది బాబా సేవ. బాబా తప్పకుండా చేయిస్తారు అంటూ బాబాను ముందు ఉంచినట్లయితే సదా నిశ్చింతగా ఉంటారు మరియు సఫలత కూడా లభిస్తుంది. ఎప్పుడూ బలహీన సంకల్పాల యొక్క బీజమును నాటకండి. సేవ అయితే చేస్తున్నాము కానీ బాబా సహాయమైతే లభించటం లేదు, నేను యోగ్యుడునో కాదో, ఈ సంకల్పాలు కూడా వ్యర్థ సంకల్పాలే. స్లోగన్: ఎవరి స్మృతి రూపీ జ్యోతి సదా వెలిగి ఉంటుందో వారే బ్రాహ్మణ కులానికి దీపకులుగా అవ్వగలుగుతారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.